హాయ్ మిత్రులారా, బాగున్నారా? ఈరోజు మనం ఒక భలే కథ చెప్పుకుందాం.
అవును, చాలా చాలా బాగుంటుంది ఈ కథ. కథ పేరు ఆమ్, జ్ఞాపకాల కథల మాయ.
ఓ, పేర్లోనే ఏదో మాయ ఉన్నట్టుందే. దేని గురించి ఈ కథ?
ఇది విక్రమపురం అనే ఒక అందమైన రాజ్యం గురించిన కథ మిత్రులారా. అక్కడ మహారాజా విక్రమ్ అని ఒక రాజు ఉండేవారు.
ఆ, రాజుగారు అంటే పిల్లలకిష్టమే కదా. మరి ఆ రాజు మంచివాడా?
చాలా మంచివాడు. తన ప్రజలను చాలా ప్రేమగా చూసుకునేవాడు. విక్రమపురంలో అంతా మ్మ్, చాలా సంతోషంగా ఉండేవారు.
అయితే అంతా బానే ఉంది కదా. మరి ఈ కథలో మాయ ఏంటి?
ఆహా, అక్కడికే వస్తున్నా. కొన్నాళ్లకేమైందంటే రాజ్యంలో ఒక వింత సమస్య వచ్చింది.
సమస్య? ఎలాంటి సమస్య? దొంగలు పడ్డారా, లేక రాక్షసులు వచ్చారా?
అయ్యో, అవేమి కాదు, అంతకన్నా విచిత్రమైన సమస్య. ప్రజలు చిన్న చిన్న విషయాలు కూడా మర్చిపోవడం మొదలుపెట్టారు.
మర్చిపోవడమా? అంటే పేర్లు, దార్లు అలాగా?
అవునవును, ఇంకా చిన్న చిన్నవి కూడా. పొద్దునేం తిన్నారో కూడా మర్చిపోయేవారట. రాజుగారికిది తెలిసి చాలా దిగులు వేసింది.
నిజమే, అందరూ అన్నీ మర్చిపోతుంటే రాజ్యం ఎలా నడుస్తుంది? పాపం రాజుగారు.
అవును. వెంటనే రాజుగారు తన ఆస్థానంలో ఉన్న గొప్ప గొప్ప వైద్యులను, పండితులను పిలిచారు. ఏంటి సమస్య, దీనికి పరిష్కారమేంటి అని అడిగారు.
మరి వాళ్ళేం చెప్పారు? ఏమైనా మందులిచ్చారా?
ఇచ్చారు, రకరకాల మందులిచ్చారు, పెద్ద పెద్ద పూజలు చేశారు. కాని ఏదీ పనిచేయలేదు.
హ్మ్.
మతిమరుపు తగ్గకపోగా ఇంకా పెరిగిపోయింది.
అయ్యోయ్యో, రాజుగారికింకా కంగారు పెరిగుంటుంది కదా.
చాలా కంగారుపడ్డారు. అప్పుడు రాజుగారు ఒక చాటింపు వేయించారు. డప్పు కొట్టి మరీ చెప్పించారు.
ఏమని ఏమని చెప్పించారు?
ఈ వింత మతిమరుపు వ్యాధికి ఎవరైతే పరిష్కారం చెబుతారో వాళ్లకి గొప్ప బహుమతి ఇస్తాను అని.
ఓహో, బహుమతి అంటే అందరూ ప్రయత్నించుంటారు కదా.
అవును, చాలామంది వచ్చారు. కాని ఎవరూ సరైన పరిష్కారం చెప్పలేకపోయారు. కాని అప్పుడే ఒక చిన్న అమ్మాయి వచ్చింది.
చిన్న అమ్మాయా? భలే! ఎవరో అమ్మాయి?
ఆ అమ్మాయి పేరు లీల. ఓ పదేళ్లుంటాయేమో. చాలా తెలివైన పిల్ల. ఆ చాటింపు విని ధైర్యంగా రాజుగారి దగ్గరకు వెళ్ళింది.
ఆ, అంత పెద్ద సభలో రాజుగారు ముందుకెళ్లాలంటే ధైర్యం కావాలి. మరి ఏం చెప్పింది లీలా?
లీల చక్కగా సభలో నిలబడి, ప్రభూ, నా దగ్గర ఒక ఉపాయముంది. అందరూ రోజూ రాత్రి పడుకునే ముందు కథలు చెప్పుకోవాలి. అప్పుడు ఈ మతిమరుపు పోతుంది అని చెప్పింది.
ఏంటి, కథలు చెప్పుకుంటే మతిమరుపు పోతుందా? అదెలా సాధ్యం? రాజుగారు మంత్రులు నమ్మారా?
వాళ్లకి కూడా నీలాగే ఆశ్చర్యం వేసింది. ఏంటి, కథలతో మతిమరుపు ఎలా పోతుంది అనుకున్నారు. వైద్యులు పండితులే ఏమీ చేయలేకపోయారు కదా.
నిజమే. మరి రాజుగారేం చేశారు? లీలమాట విన్నారా?
రాజుగారికి కొంచెం సందేహంగానే అనిపించింది. అయినా సరే, ఈ చిన్నారి చెప్పింది కూడా ప్రయత్నించి చూద్దామనుకున్నారు. వెంటనే ఆజ్ఞాపించారు.
ఏమని?
ఈ రోజునుంచి ప్రతి రాత్రి అందరూ కథలు చెప్పుకోవాలి అని.
ప్రజలకు మొదట కొంచెం ఆ, నమ్మకం కలగలేదు. కథలు చెప్తే ఎలా తగ్గుతుంది అనుకున్నారు.
అయినా రాజుగారు చెప్పారు కాబట్టి చేసుంటారు.
అవును, చేశారు. తాతయ్యలు, నానమ్మలు వాళ్ల మనవళ్లకు, మనవరాళ్లకు కథలు చెప్పారు. అమ్మలు, నాన్నలు వాళ్ల పిల్లలకు చెప్పారు. పెద్దవాళ్లు ఒకరికొకరు వాళ్ల చిన్ననాటి కబుర్లు, జ్ఞాపకాలు అన్నీ కథల్లా చెప్పుకున్నారు.
అంటే ఇల్లంతా కథలతో నిండిపోయిందన్నమాట. భలే ఉండుంటుంది కదా.
చాలా సందడిగా ఉండేది. అయితే కొన్ని వారాలు గడిచాక ఒక అద్భుతం జరిగింది మిత్రులారా.
అద్భుతమా? ఏంటది? మతిమరుపు పోయిందా?
నిజంగానే పోయింది. నెమ్మదిగా ప్రజలకు అన్నీ గుర్తుకు రావడం మొదలైంది. మతిమరుపు తగ్గిపోయింది. రాజ్యంలో మళ్లీ నవ్వులు, ఆనందం వెల్లివిరిశాయి.
అమ్మో, భలే ఉంది. లీల చెప్పింది నిజమైందన్నమాట. రాజుగారు చాలా సంతోషించుంటారు.
చాలా చాలా సంతోషించారు. వెంటనే లీలను పిలిపించి అడిగారు, అమ్మాయి, నీ తెలివి అమోఘం. కాని కథల వల్ల మతిమరుపు ఎలా తగ్గింది?
అవును, నాక్కూడా అదే సందేహం. లీల ఏం చెప్పింది?
అప్పుడు లీల చాలా వినయంగా చెప్పింది, ప్రభూ, మనం కథలు వింటున్నప్పుడు, చెబుతున్నప్పుడు మనం మెదడుకు పని చెప్పినట్టవుతుంది. అదొక వ్యాయామం లాంటిది.
ఓ, మెదడుకు వ్యాయామమా? అంటే?
అంటే కథలో పాత్రలు, సంఘటనలు గుర్తుపెట్టుకుంటాం కదా, అది మన జ్ఞాపకశక్తిని పెంచుతుంది. ఇంకా అందరూ కలిసి కథలు చెప్పుకుంటే ఒకరికొకరు దగ్గరవుతారు, బంధాలు బలపడతాయి అని చెప్పింది.
అవును కదా. కథలు అంటే గుర్తొచ్చింది. మన అమ్మమ్మలు, తాతయ్యలు చెప్పే కథలు మనకింకా గుర్తున్నాయి.
నిజమే. రాజుగారు లీల తెలివికి, ఆమె చెప్పిన వివరణకు చాలా మెచ్చుకున్నారు. ఆమెకు గొప్ప బహుమతులిచ్చారు. అంతేకాదు, విక్రమపురంలో రోజూ రాత్రి కథలు చెప్పుకోవడాన్ని ఒక సంప్రదాయంగా మార్చేశారు.
ఇంకా ఏం చేశారు?
అప్పటినుంచి ఆ రాజ్యం జ్ఞానంతో, మంచి జ్ఞాపకాలతో ఎప్పుడూ సంతోషంతో నిండిపోయింది.
ఆహా, అద్భుతం! చూశారా మిత్రులారా, చిన్న కథలకు ఎంత శక్తి ఉందో!
అవును, కథలు మనల్ని తెలివైనవాళ్లుగా చేస్తాయి, మన జ్ఞాపకశక్తిని పెంచుతాయి, అందరినీ కలిపి ఉంచుతాయి.
అందుకే కథలు వినడం, చెప్పడం చాలా ముఖ్యం. మరి మీరు ఈ రాత్రి ఏ కథ వింటారు? లేక మీ ఇంట్లో వాళ్ళకి ఏ కథ చెబుతారు?
ఆలోచించండి. తప్పకుండా ఓ మంచి కథ వినండి లేదా చెప్పండి. సరేనా? మళ్ళీంకో మంచి కథతో కలుద్దాం.
సరే, ఉంటాము మరి. Bye bye.